ప్రియ సహోదర సహోదరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటల్లో ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం, నేను దప్పికొనుచున్నాను. ప్రియ సహోదర సహోదరి, ఇది ఆయనకున్న దాహాన్ని తెలియజేస్తుంది. ఆయన సమరయ స్త్రీకి జీవజలపు ఊటలనిచ్చి ఎన్నడూ నువ్వు దప్పికొనవు అని వాగ్దానం చేశాడు. అటువంటి ప్రభు వారికి ఆ సిలువలో దప్పిక కలుగుతుంది. అయితే అది శారీరక దప్పిక లేక ఆత్మీయ దప్పిక? ఆత్మానుసారంగా ధ్యానం చేద్దాం. యేసు ప్రభు వారు ఎన్నో బాధలు పొందారు, హింసలను తట్టుకున్నారు, రక్తం కార్చారు, దెబ్బలు తిన్నారు. ఇన్ని తట్టుకున్న ఆయనకు దాహాన్ని తట్టుకోవడం లెక్క కాదు, కానీ ఆయన ఆత్మానుసారంగా దప్పుకుంటున్నారు. ఈ లోకంలో అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఆ ఆత్మలను రక్షించాలన్నదే ఆయన దాహం. పాపం నుండి విడుదల పొందక పాపంలోనే మగ్గిపోతూ అపవాది బారిన అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఆ ఆత్మలు మరణ మార్గంలోనికి కాక జీవ మార్గంలోనికి వెళ్ళాలనేది ఆయన దాహం. అందువలనే నేను దప్పికొనుచున్నానని ఆయన పలుకుతున్నారు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన దాహం ఈ రోజు వరకు కూడా తీరలేదు. ఎందుకనగా ఇప్పటికీ ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఈ విధంగా జరుగుతూ ఉంటే ఆయన దాహం ఎలా తీరుతుంది? ఈ మాటలు ధ్యానం చేస్తున్న ప్రియ సహోదరుడ సహోదరి, ఆయన దాహాన్ని తీర్చాలని నీకుందా? అయితే నీవు కూడా ఆత్మల దాహాన్ని కలిగి ఉండు. అనేక ఆత్మలను రక్షించాలి, ప్రోత్సహించాలి, బలపరచాలి అనే ఆశ నీవు కలిగి ఉండు. ఆ ప్రకారంగా చేసి ఆయన సిలువలో పడిన దాహాన్ని మనం తీర్చేవారుగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరుడా, ఈ ఐదో మాటను వింటున్న నీవు ఈ మాట ద్వారా నువ్వు ఏ సత్యాన్ని గ్రహించావు? ఈ మాట ద్వారా ఆయన మన దప్పిక తీర్చడానికి ఆయన దప్పుకున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఈ మాటలో మనం గమనించిన విషయాలను ఒకసారి తిరిగి నేర్చుకుందాం. మొదటిగా విశ్వాస యొక్క దప్పిక తీర్చడానికి ఆయన దప్పికొన్నట్టుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనం ప్రకారం యేసు నిలిచి, ఎవడైనను దప్పికొన్న యెడల నా యొద్దకు వచ్చి దప్పి తెచ్చుకొనవలెను అని సెలవిస్తున్నారు. రెండవదిగా విశ్వాసకి జీవజలములు అందించడానికి ఆయన దప్పికొన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనం ప్రకారం దప్పికొనిన వారిని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితంగా పుచ్చుకొనిమ్ము అని రాయబడి ఉంది. అదేవిధంగా ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనంలో జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును అని రాయబడి ఉంది. మూడవదిగా మనలను ఉగ్రత నుండి రక్షించడానికి ఆయన దప్పుకున్నట్టుగా మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం ప్రకారం నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము అని వాక్యం సెలవిస్తుంది. నాలుగవదిగా మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన దప్పికొన్నట్టుగా మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నట్టుగా మనం చూడవచ్చు. ఐదవదిగా మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన దప్పికొన్నట్టుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని రాయబడి ఉంది. ప్రియ సహోదరుడా, నీ దప్పిక తీర్చడానికి ఆయన దాహం కొన్నట్టుగా, నిన్ను ఆ నిత్యరాజ్యంలోకి ప్రవేశపెట్టడానికి ఆయన దప్పికొన్నట్టుగా, నిన్ను భయంకరమైన ఉగ్రత నుండి రక్షించడానికి ఆయన దప్పికొన్నట్టుగా, నిన్ను నీతిమంతునిగా మార్చడానికి ఆయన దప్పికొన్నట్టుగా మనం ఈ దినమున ఈ పాఠం ద్వారా నేర్చుకుంటున్నాం. ప్రియ సహోదరుడ సహోదరి, నీ దాహం ఎలాగుంది? ఈ లోకాస్తుల గురించా? ఈ లోక సంబంధమైన ఆస్తులు, అంతస్తులు, అధికారాల కోసమా? పదవుల కోసమా? నీ దాహం దేనికోసం? ఒకసారి ఆలోచించు. నువ్వు ఏ లోక సంబంధమైన విషయాల మీద దప్పుకున్నట్లయితే అది అశాశ్వతమే. కానీ శాశ్వతమైన నిత్యరాజ్యానికి ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు. అనేకమైన ఆత్మలను అగ్నిలో నుండి బయటికి లాగడానికి నిన్ను ఆయన ఏర్పాటు చేసుకుంటే, నీవు ఈ లోక సంబంధమైన క్రియల మీద, ఈ లోక సంబంధమైన ఆశల మీద నువ్వు దప్పుకొని ఉండి ఆయన యొక్క ఆశను, ఆయన యొక్క ఆకాంక్షను నెరవేర్చలేని వాడిగా ఉంటున్నావేమో ఒకసారి పరిశీలించుకో. ప్రభువు కలిగి ఉన్న దాహాన్ని నీవు నేను కలిగి ఉండి అనేకులను భయంకరమైన ఉగ్రత నుండి బయటకు లాగేవారుగా దప్పికొని ఉండి ఆయనకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి ప్రభువును ఆశ్రయిద్దాం. ఆయన కలిగి ఉన్న మనసును మనము కలిగి ఉందాం. ఆ విధంగా జీవించడానికి ప్రభువు తన కృపను ధన్యతను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.